హలో అండి, welcome to Vani Collection. మన వాణి కలెక్షన్లో మళ్ళీ కొత్త మోడల్ శారీ అయితే వచ్చేసిందండి. Superb combination. ఇప్పుడు మార్కెట్లోకి కొత్తగా వచ్చిన కాంబినేషన్ వచ్చేసి డిఫరెంట్ ఆరెంజ్ చాక్లెట్ బ్రౌన్ కాంబినేషన్లో బార్డర్ వస్తుంది. స్టాక్ అయితే చాలా స్టాక్ వచ్చింది, కాకపోతే తొందరగా బుక్ అయిపోతున్నాయండి. చాలా ఫాస్ట్గా బుక్ చేసేసుకోవాలి. స్క్రీన్ పైన ఉన్న మన వాణి కలెక్షన్ వాట్సాప్ నెంబర్కి నచ్చినట్టుగా ఇలాగ స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేసేయండి. కలర్స్ అయితే లేవు, నచ్చిన శారీ కాదు, ఇదే కలర్ అండి. క్లారిటీ ఉండాలి స్క్రీన్ షాట్ వచ్చేసి. ఇలాగా పళ్ళు వచ్చి మొత్తం కూడా టజిల్స్ వస్తాయి. శారీకి మొత్తం బుట్టీస్, ఫుల్గా జరీ వీవింగ్ బుట్టీస్ అండి. ఎంత బాగుందో అసలు మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంది. పార్టీ వేర్కి, ఫంక్షన్స్కి, ఆఫీస్ వేర్కి, టీచర్స్కి మస్తు యూజ్ అవుతుందండి. జర్నీస్కి క్యారీ చేయడం కూడా చాలా ఈజీగా ఉంది. చూడండి, ఇలా వస్తుంది material. Pure Kanchi soft silk material పైన జరీ వీవింగ్ బుట్టీస్ ఉంటుందండి. మంచి కాంబినేషన్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ డార్క్ చాక్లెట్ బ్రౌన్ ఇలా వస్తుందండి. డార్క్ కాఫీ కాంబినేషన్లో బ్లౌజ్ కూడా ఫుల్గా బుట్టీస్, వీవింగ్ బుట్టీస్తో వస్తుంది. ప్రైస్ వచ్చేసి just 950, ఫ్రీ షిప్పింగ్ only. Shipping charges ఏమీ లేవు. ఇలాగ పెద్దగా వస్తుందండి లెంత్ వచ్చేసి. హెల్దీ వాళ్ళకు కూడాను బాగా యూజ్ అవుతుంది. స్మూత్ వాష్ చేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏమీ లేదు. చూడండి, స్టాక్ వచ్చేసి సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, తొందరగా బుక్ చేసేసుకోవాలి. మరి అందరైతే లైక్ చేసేయాలండి, ఫాలో అవ్వకపోతే తొందరగా ఫాలో అయిపోవాలి. 3 o'clock YouTube live ఉంటుంది, అందరం కూడా లైవ్లో జాయిన్ అయిపోదాము. Bye friends.